నియోజకవర్గం మధురానగర్లోని మున్సిపల్ కమిటీ హాల్ నందు నాగవంశ సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ నాగవంశ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ గా ఎన్నికైన ఎరుబోతు రమణారావు సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు హాజరై ముందుగా ఎరబోతు రమణారావుని శాలువాతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేసి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా అత్యధిక అండ తెలుగుదేశం పార్టీ నుంచే లభించిందని స్పష్టం చేశారు. 2024 ఎన్నికల అనంతరం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు ప్రభుత్వం నిరంతరం అండగా నిలుస్తుందని తెలిపారు. బీసీ రిజర్వేషన్లు, కుల కార్పొరేషన్లు, ఆదరణ వంటి సంక్షేమ పథకాల ద్వారా వేలాది కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి సాధించాయని గుర్తు చేశారు. పేద బీసీ కుటుంబాలకు సబ్సిడీ రుణాలు, సంక్షేమ పథకాలు మరింత బలపడేలా ప్రభుత్వం కృషి చేస్తుందని, అదేవిధంగా 2009లో తాను ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా వచ్చిన నాటి నుండి నేటి వరకు నాగవంశీకులకు తనతో పాటు నిరంతరం ప్రయాణం చేస్తున్నారని పేర్కొన్నారు. వారి సంక్షేమం కోసం తాను ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటానని హామీ ఇచ్చారు. రాజరాజేశ్వరిపేటలో నాగవంశీకుల కోసం కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేస్తారని ఇచ్చిన మాట ప్రకారం దానిని సిద్ధం చేసి త్వరలోనే వారికి అందిస్తారని, మరింతగా గత ఎన్నికల ముందు పార్టీ కోసం ఎరుబోతు రమణారావు చేసిన సేవలను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర నాగవంశం కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇస్తానని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగవంశ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో నాగవంశీకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నన్ను పూర్తిగా సొంతం చేసుకునే బీసీ సోదరులు ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాల వాళ్ళు కూడా నాకు అండగా ఉన్నారు. నా నాగవంశీలు కూడా నాకు అండగా ఉన్నారు. అందుకని నేను మీకు అదే తెలియజేస్తా ఉన్నాను, అధికారం అనేది ముఖ్యం కాదు, ఉండేది ఉండకపోనేది. నాయకులు ఇచ్చిన మాట మీద నిలబడాలా, మాట అంటే కట్టుబడి ఉండాలా. మీకు ఆ రోజు మాట ఇచ్చా, తిరుపతి రమణకి మాట నిలబెట్టుకున్నాం. కళ్యాణ మండపం మాట ఇచ్చాం, కళ్యాణ మండపం కట్టించాం. మళ్ళీ అదనపు ఫ్లోర్ మాట ఇస్తున్నాం, అదనపు ఫ్లోర్ కూడా మళ్ళీ కట్టిస్తాం. మళ్ళా రేపు మళ్ళా ఇప్పుడే చెప్తున్నా, రేపు ఆ 57వ డివిజన్లో జనరల్ అయినా బీసీ అయినా ఎరుబోతు రమణకే టికెట్ ఇస్తాము.
మధురా నగర్లో తెలుగుదేశం పార్టీ డివిజన్ కమిటీ మరియు ఇక్కడ ఉన్నటువంటి నాగవంశ కమిటీ రెండు విభాగాలుగా కలిసి మరి గౌరవ శాసనసభ్యులు మా అన్నగారైనటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారిని ముఖ్య అతిథిగా పిలిచి ఈ రోజున Nagavamsa welfare development corporation chairman అయినందుకు, అలానే మాకు MOKARA ADIBABU director అయినందుకు ఇక్కడ పిలిచి మరి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఇది నాకు పార్టీ అప్పచెప్పిన బాధ్యతగా నేను భావిస్తా ఉన్నా. దాంట్లో ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారు ఏది చెప్తే అది శిరస వహించేదానికోసం నేను ముందుంటానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు 70-80 సంవత్సరాలు ఇంతవరకు ఎవరు చేయనటువంటి కార్యక్రమాన్ని ఆర్ఆర్పేట ఎన్టీఆర్ నగర్లో 900 గజాలు 1,31,00,000 రూపాయలు గ్రౌండ్ ఫ్లోర్కి ఇచ్చారు. అలానే ఇంక 90 లక్షలు 80 లక్షల రూపాయలు అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా మరి గౌరవ కమిషనర్ గారికి అధికారుల ద్వారా లెటర్ పంపించారు.
ఈరోజు నాగవంశీ కులస్తులకే కాదు, తెలుగుదేశం పార్టీ కూడా పండగ దినోత్సవం. గత 44 సంవత్సరాల క్రితం సామాన్య కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో జీవితాన్ని ప్రారంభించినటువంటి సోదరుడు, కరుడు కట్టినటువంటి పసుపు సైనికుడు ఎర్రిబోతు రమణారావు గారు దినదిన అభివృద్ధి చెంది 3 సార్లు కార్పొరేటర్గా, ఒకసారి విజయవాడ నగరపాలక సంస్థ తెలుగుదేశం పార్టీ పక్ష ఫ్లోర్ లీడర్గా, నేడు ఆంధ్రప్రదేశ్ నాగవంశీ వెల్ఫేర్ అసోసియేషన్ చైర్మన్గా పదవీ బాధ్యతలు సేకరించిన తర్వాత సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాగవంశీకులు కలిపి ఈనాడు 29వ డివిజన్లో ఉన్నటువంటి ఈ కొబ్బరి తోటలో ఘనంగా ఎర్రిబోతు రమణారావు గారికి మనందరికీ ఆరాధ్య దైవం, నిరంతరం ప్రజల్లో ఉన్నటువంటి ప్రజల మనిషి, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు, ప్రభుత్వ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు మనందరూ అన్న బోండోమన్న చేతుల మీదుగా ఘన సన్మానం జరిగింది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొక.